హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, యుఎస్ న్యూస్ తెలుగు. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజమండ్రి రాజమండ్రి యొక్క ఈ గోదావరి ఉంటుంది. ఇక్కడ ఈ రాజమండ్రి గోదావరి మీద ఉన్నటువంటి బ్రిడ్జీల్ని చూద్దామని వచ్చాము. ఇక్కడ అనేక వింతలు విశేషాలు ఉన్నాయి. అయితే ఇక్కడ రాజమండ్రిలో అనేక తెలిసినప్పటికి కూడా ఇక్కడ బ్రిడ్జిలు అనేది చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నాయి. ఇప్పుడు మనం ఉన్నది బ్రిడ్జి అవుతుందో గోదావరి నది మీద ఉన్న రైల్వే బ్రిడ్జి. ఇది చూసారా, బ్రిడ్జి నెంబర్ రెండు వందల నలభై ఎనిమిది గోదావరి. అయితే ఇది ట్రైన్లు వెళ్ళటం కోసం ఉన్నటువంటి బ్రిడ్జి ఇది. ఇది కాకుండా పాత రైల్వే బ్రిడ్జి ఒకటి అలా అంటే టూరిస్టులు పర్యాటకులు చూడటానికి అట్లా వదిలేశారు ఒక బ్రిడ్జిని. అదేవిధంగా ఈ రాజమండ్రి గోదావరి మీద పాత బ్రిడ్జి కూడా ఉన్నది. ఇది కాకుండా ఎక్స్ప్రెస్ హైవే మీదుగా పోవడానికి ఇంకో బ్రిడ్జి కూడా కట్టారు. కాబట్టి ఇటువంటి గోదావరి మీద ఉన్నటువంటి ఈ బ్రిడ్జిల్ని ఈరోజు సందర్శించి వాటన్నింటినీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయడానికి దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Friends, ఇప్పుడు మనం ఈ రాజమండ్రి గోదావరి మీద ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జిని చూస్తూ ఉన్నాము. చూడండి, అంటే బ్రిటిష్ వారి కాలంలోనే, అంటే ఆ పురాతన కాలంలో నిర్మించినటువంటి బ్రిడ్జి ఇలాంటి ఆకృతులు కలిగి ఉంటుంది. ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ అంటే ఈ యొక్క బ్రిడ్జి యొక్క విశేషాలు కూడా మనం ఇక్కడ లిఖించబడి ఉన్నాయి. ఇక్కడ చూద్దాము. Godavari three railway bridge number two forty eight, type of bridge B O W string arch deck P S C box type, length of bridge రెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు మీటర్లు, year of construction nineteen eighty two, opening for traffic పదకొండు మూడు తొంభై ఏడులో దీన్ని ఓపెన్ చేశారని చెప్తున్నారు. Type of bearings Boston pot bearings, discharge of river తొమ్మిది వేల నూట నలభై ఆరు M three by high flood level ఇరవై పాయింట్ మూడు నలభై ఐదు in in nineteen eighty six అని ఇక్కడ మనకి దీని యొక్క వివరాలని ఇక్కడ లిఖించబడి ఉన్నాయి. అదేవిధంగా ఈ బ్రిడ్జిని చూడండి, అంటే ఈ ఆర్చిలు కూడా అటు ఇటు నడిచే విధంగా మెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
రాజమండ్రి ఈ రైల్వే బ్రిడ్జి చూడండి, చాలా అద్భుతంగా ఉంది అసలు. చూసారా ఫ్రెండ్స్, దీంతోపాటు మనం గతంలో దీనికంటే ముందు నిర్మించిన బ్రిడ్జి కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. దీన్ని దీని ఈ బ్రిడ్జి కంటే ముందు అంటే బ్రిటిష్ వారి కాలంలో నిర్మించినటువంటి రైల్వే బ్రిడ్జి అది. దానిని ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసారా, అంటే గతంలో కూడా ఆ నిలిచిపోయినటువంటి బ్రిడ్జిని తీసివేయాలని కూడా అనేక ప్రయత్నాలు చేశారు. కానీ ఇది పురాతనమైనటువంటి బ్రిడ్జి కాబట్టి దానిని పర్యాటకుల కోసమో లేకపోతే పాత చిహ్నాలకు గుర్తుగా అలానే ఉంచాలి అనే ఉద్దేశంతో ఆ బ్రిడ్జిని అలా వదిలేసినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడవచ్చు. మనం అంటే ఖచ్చితంగా అది బ్రిటిష్ వారి కాలంలో నిర్మించినటువంటి చాలా గట్టి బ్రిడ్జి. ఫ్రెండ్స్, పాత రైల్వే బ్రిడ్జిని చూడండి. మనకి ఈ రైల్వే బ్రిడ్జి పాతది కాకుండా అవతల మనకి ప్రస్తుతానికి బస్సులు నడిచేటువంటి రహదారి అయినటువంటి బ్రిడ్జి కూడా, పెద్ద బ్రిడ్జి కూడా మనకి కనిపిస్తూ ఉంది మనకి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ప్రకృతి ఎంత రమణీయంగా ఎంత సుందరంగా ఉందో చూడండి. ఒకవైపున రైల్వే బ్రిడ్జి మనకి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా పాత రైల్వే బ్రిడ్జి కూడా ఇక్కడ మనం చూడవచ్చు. అదేవిధంగా ఇప్పుడు రన్నింగ్లో ఉన్నటువంటి బస్సులు లారీలు వెళ్ళేటువంటి బ్రిడ్జి కూడా ఆ చివర మనకి కనిపిస్తుంది. వీటన్నిటికంటే ముందు కూడా ఇక్కడ గోదావరి చూడండి, ఎంత రమణీయంగా ఎంత సుందరంగా ఎంత ఆహ్లాదకరంగా మనకి కనిపిస్తుందో చూడవచ్చు గోదావరిని మనం ఇక్కడ. రాజమండ్రి అంటేనే మనకి ముందుగా గుర్తొచ్చేది గోదావరి, ఈ బ్రిడ్జిలే మనకి గుర్తొస్తాయి. ఎంత సుందరంగా ఉన్నటువంటి ఎంత రమణీయంగా ఉన్నటువంటి ప్రదేశాన్ని ఇప్పుడు మనం చూస్తున్నామంటే ఎంతో ఆహ్లాదకర వాతావరణానికి మనం ఇప్పుడు ఎంతో ఆనందానికి లోనవుతున్న పరిస్థితి ఉంది. చూడండి, గోదావరి ఎంత నిర్మలంగా ప్రవహిస్తుందో ఇక్కడ మనం చూడవచ్చు.
చూసారా ఫ్రెండ్స్, ఇది రాజమండ్రి గోదావరి నది. ఇది ఈ నది మీద ఉన్నటువంటి ఈ బ్రిడ్జిల్ని ఇప్పుడు మనం చూడవచ్చు. ఇదే రైల్వే బ్రిడ్జి మీద ఇప్పుడు ఒక ట్రైన్ వస్తుంది చూడండి. ఫ్రెండ్స్, ఈ ఆర్చ్ టైప్ ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జిని ఎంత బలంగా ఎలా నిర్మించారంటే చాలా ఆశ్చర్యానికి లోను కావచ్చు మనం. చూసారా, ఈ పైన ఆర్చి మొత్తం కూడా ఈ పోల్స్ మీదనే ఆగి ఉంటుంది. ఇవే దీనికి ప్రధానమైన స్ట్రెంగ్త్. చూసారా, ఈ ఆర్చి మొత్తాన్ని కూడా అటు ఇటు పైపుల టైపు మనకి కనిపిస్తున్నాయే, ఇవే ఆ ఆర్చిల్ని కూడా నిలిపి ఉంచుతున్నాయని చెప్పవచ్చు. చాలా బలంగా, చాలా టెక్నికల్గా ఈ యొక్క బ్రిడ్జిని అయితే నిర్మించారు. ఒకసారి ఇక్కడ గోదావరి మీద నిర్మించిన బ్రిడ్జీలు, ఈ గోదావరి మొత్తం వ్యూ పాయింట్ని ఒకసారి చూడండి. పాత రైల్వే బ్రిడ్జిని కూడా భవిష్యత్తులో పర్యాటకులు గోదావరిని తిలకించేందుకు ప్రత్యేకంగా ట్రైన్ని ఏర్పాటు చేసి ఆ చివరికి ఈ చివరికి పర్యాటకులను తిప్పేందుకు తయారు చేస్తారని భవిష్యత్తులో చెప్తున్నారు. అలా తయారు చేస్తే నిత్యం ఇక్కడ పర్యాటకుల రద్దీ కూడా ఈ గోదావరిని చూసేందుకు పెరుగుతుందని మనం చెప్పవచ్చు. చూసారా గోదావరి మీద వ్యూ ఎంత చక్కగా ఉందో. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, సుందర రమణీయమైనటువంటి ప్రదేశంగా మన ఈ గోదావరి మీద ఈ ప్రాంతాన్ని మనం చూడవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది Kovvur to Rajahmundry highway road. ఇది ఈ రోడ్డు ప్రక్కనే మన రైల్వే బ్రిడ్జి కానీ పాత రైల్వే బ్రిడ్జి కానీ ఇక్కడ నిర్మించబడి ఉన్నవి. ఈ పాత రైల్వే బ్రిడ్జిని ఇప్పుడు మనం చూడవచ్చు. చూసారా, ఇది పాత రైల్వే బ్రిడ్జి. దీనిని భవిష్యత్తులో పర్యాటక రంగంగా తీర్చిదిద్దడానికి కూడా ప్రభుత్వాలు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ రైల్వే బ్రిడ్జిని బ్రిటిష్ వారి కాలంలో నిర్మించారని చెప్తూ ఉంటారు. అంటే అత్యంత పురాతన కట్టడాలలో ఈ రైల్వే బ్రిడ్జిని మనం ఇక్కడ చూడవచ్చు. రాజమండ్రి అంటేనే ఒక ప్రత్యేకత స్థానం కలిగింది. రాజమండ్రిలో ఉన్న గోదావరిపై నిర్మించిన బ్రిడ్జీలు మన ఆసియా ఖండంలోనే ఇక్కడ నాలుగవది అత్యంత పొడవైన బ్రిడ్జి అని చెప్తూ ఉంటారు. చూసారా, ఇది అత్యంత పురాతనమైనటువంటి రైల్వే బ్రిడ్జి. ఇది మొత్తం కూడా ఇనుముతోనే నిర్మించినటువంటి బ్రిడ్జి ఇక్కడ మనం చూడవచ్చు. చూసారా, ఇది అంతా కూడా అప్పటి పురాతన కట్టడాలు లాగా మనకి ఈ పిల్లర్స్ మనకి కనిపిస్తూ ఉన్నాయి. చూసారా, ఇనప వంతెన. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ బ్రిడ్జిల కింద మనం గోదావరిని కూడా చూడవచ్చు. చూడండి, ఆ రైల్వే బ్రిడ్జి ఎంత చక్కగా ఆర్చి వంతెన మనకి కనిపిస్తూ ఉంది. ఇది పాత రైల్వే బ్రిడ్జి. ఇది చూసారా, గోదావరి ఎంత ప్రశాంతంగా, ఎంత నిర్మలంగా, ఎంత సుందరంగా, ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడండి. అదేవిధంగా దీని మీద నిర్మించినటువంటి ఈ బ్రిడ్జిలు కూడా అసలు ఎలా నిర్మించారు అనేది ఈ టెక్నాలజీ చూస్తే పాత రోజుల్లో ఆ కట్టడాలు ఎలా సాధ్యమయ్యాయి అనేది చాలా ఆశ్చర్యానికి గురి చేసే పరిస్థితి ఇక్కడ మనకి చూడవచ్చు. ఆర్చ్ బ్రిడ్జి, రైల్వే బ్రిడ్జి అనేది ఆర్చ్ బ్రిడ్జి చూడండి ఎంత చక్కగా ఆ చివరిదాకా కనిపిస్తూ ఉందో. అదేవిధంగా ఈ గోదావరి మీద ఈ రాజమండ్రి వద్ద ఈ బ్రిడ్జిల్ని అనుసంధానం చేసుకొని ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గుళ్ళు గోపురాలు అనుసంధానం చేసుకొని అనేక సినిమాలు కూడా చిత్రించినటువంటి పరిస్థితులు మనకి తెలుసు. అదే ఇక్కడ దగ్గరలో అంటే మన కొవ్వూరులో ఉన్నటువంటి ఆ దేవాలయం వద్ద సింహాద్రి సినిమా కూడా అనేక షూటింగ్లు ఇక్కడ చిత్రీకరించారు. అదేవిధంగా ఈ గోదావరిలో ఈ బ్రిడ్జీల వద్ద అనేక సినిమాల్లో పాటలు కానీ లేకపోతే అనేక డైలాగులు కానీ అనేక సన్నివేశాలని ఇక్కడ చిత్రీకరించినటువంటి సందర్భాలు మనం గతంలో అనేకం చూసాం. అంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి రాజమండ్రి గోదావరి మీద నిర్మించినటువంటి ఈ బ్రిడ్జిల్ని ఈరోజు మనం సందర్శిస్తూ ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజమండ్రిలో గోదావరి మీద ఉన్నటువంటి రైల్ కమ్ రోడ్డు బ్రిడ్జి దగ్గర ఉన్నాం. అంటే ఇది ఆసియా ఖండంలోనే అత్యంత పొడవైన బ్రిడ్జిల్లో నాలుగో బ్రిడ్జిగా పేరు పొందింది. ఇది. ఇది పైన రోడ్డు రోడ్డు మార్గం ఉంటుంది, కింద రైల్వే ట్రాక్ ఉంటుంది. దీనిని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నవంబర్ ఇరవై తేదీన మన అప్పుడు రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారు దీన్ని ప్రారంభించారు. అప్పుడు మన ముఖ్యమంత్రి గారు శ్రీ జలగం వెంగళరావు గారు, అది రైల్వే మంత్రి లలిత్ నారాయణ మిశ్రా, అంటే వాళ్ళ సమక్షంలో నిర్మించినటువంటి బ్రిడ్జిని అప్పుడు ప్రారంభించారు. అంటే ఇది దాదాపుగా ఆసియా ఖండంలోనే నాలుగవ అత్యంత పొడవైన రోడ్డు కమ్ రైల్వే బ్రిడ్జిగా దీన్ని పిలుస్తూ ఉంటారు. దీనికి అంత ప్రాముఖ్యత ఉన్నది చూసారా, దాదాపుగా ఇది నాలుగు కిలోమీటర్ల కంటే ఎక్కువ పొడవు ఉంటుంది ఈ బ్రిడ్జి. అందుకనే దీనికి ఆసియా ఖండంలోనే ఒక అత్యంతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి దీనికి. ఇది మన ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో గోదావరిపై నిర్మించిన అత్యంత పొడవైన నాలుగవ బ్రిడ్జి ఇది. ఈ బ్రిడ్జి ఇది చూస్తే మనకి ఇది ఇవన్నీ కూడా రైల్వే ట్రాక్. ఇది కింద భాగంలో రైళ్లు వెళ్తుంటాయి, పైన లారీలు బస్సులు రోడ్డు మార్గం పైన ఏర్పాటు చేశారు. అందుకనే రోడ్డు కమ్ రైల్వే బ్రిడ్జి ఆసియా ఖండంలోనే నాలుగవ అత్యంత పొడవైనటువంటి బ్రిడ్జిగా ఈ బ్రిడ్జికి పేరుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజమండ్రిలో గోదావరిపై నిర్మించినటువంటి బ్రిడ్జి ఇది. అదేవిధంగా ఇది ఇక్కడ కూడా చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, గోదావరి ఇవన్నీ కూడా ఒక రాజమండ్రి కొవ్వూరు జంట నగరాలకి పేరు ప్రసిద్ధి ఇక్కడ ఇది ఈ బ్రిడ్జీలు కూడా. అందుకని జంట నగరాలను కలుపుతూ కూడా గోదావరి నిర్మించినటువంటి ఈ బ్రిడ్జీలు. ఈ బ్రిడ్జి కాకుండా ఇంతకుముందు మనం చూసినటువంటి రెండు బ్రిడ్జీలు కూడా, ఒకటి పాత రైల్వే బ్రిడ్జి, ఒకటి కొత్త రైల్వే బ్రిడ్జి, రెండు కూడా అక్కడ మనం చూసాము. అంటే బ్రిడ్జీల్లో కూడా ఇక్కడ రాజమండ్రిలో చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి విషయం. అదేవిధంగా ఈ బ్రిడ్జి ఒక ఆసియాఖండంలోనే ఒక పేరు ప్రఖ్యాతులు సాధించిందంటే ఈ బ్రిడ్జిని ఎలా నిర్మించారు ఏంటనేది చాలా గొప్పగా ఉన్నది. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అప్పటి సర్దార్ జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పటి రాష్ట్రపతి దీనిని ప్రారంభించారనేది కూడా మనం ఇక్కడ శిలాఫలకం చూసాము. అంటే డెబ్బై నాలుగు నిర్మించినటువంటి బ్రిడ్జి ఇది. అది గోదావరి మీద ఎంత చక్కగా చాలా దగ్గరగా ఉంటుంది గోదావరి కిందకు కూడా, అంటే బ్రిడ్జిని కూడా అలా నిర్మించారు. ఈ గోదావరి నుంచి బ్రిడ్జి చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి బ్రిడ్జి ఇది. ఈరోజు ఇలాంటి బ్రిడ్జిని మనం చూస్తూ ఉన్నాం.
అదేవిధంగా మనకి దగ్గరలో ధవళేశ్వరం ప్రాజెక్టు కూడా ఈ గోదావరి మీదనే కింది భాగంలో అక్కడ నిర్మించారు. ఆ చూస్తే మనకి చివరగా మనకి ఆ బ్రిడ్జి కూడా అది కనిపిస్తూ ఉంది. మనకి ధవళేశ్వరం ప్రాజెక్టు కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా దగ్గర ధవళేశ్వరం ప్రాజెక్టు కూడా. అందుకనే రాజమండ్రికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే తలమానికంగా ఉన్నటువంటి ఈ రాజమండ్రిలో అనేక వింతల విశేషాలు, ఒక మంచి మంచి ప్రాముఖ్యత కలిగినటువంటి బ్రిడ్జీలు, గోదావరి, అదే ఆనకట్టలు కూడా ఇక్కడ చక్కగా ఉన్నాయి. చాలా చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈరోజు ఈ బ్రిడ్జిల్ని గోదావరి మీద మనం సందర్శిస్తూ ఉన్నాం మనం.